చాలా అంటే చాలా రుచిగా మామిడికాయతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. మామిడికాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను కారం తక్కువగా ఉండటానికి ఒక 6 పచ్చిమిరపకాయలు మాత్రమే తీసుకున్నానండి. అలాగే ఉల్లిపాయలు కూడా ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు కూడా ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇక్కడ మనం కొబ్బరి కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నామండి. అందుకోసం పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఈ కొబ్బరి ముక్కలు కూడా ఒక కప్పు వరకు తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని, బాండీలో ఆల్రెడీ మనం ముందుగా కొబ్బరి ముక్కలు వేసుకున్నాం కదా, ఇవి వేయించుకోవటానికి ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని కొబ్బరి ముక్కల్ని కొంచెం సేపు నూనెలో వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగుతూ ఉన్నప్పుడే పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చిని కూడా వేయించుకోవాలి. ఇవి కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను మామిడికాయ ముక్కల పైన ఉన్న చెక్కు తీయలేదండి, చెక్కు తీయకుండానే వేసుకోండి. ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి అనేది. మామిడికాయ కొబ్బరి ఉల్లిపాయ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ కొబ్బరి మామిడికాయ పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది అన్నంలోకి. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గించుకుందాము. ఒక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. అలాగే మరీ మెత్తగా మిక్సీ పట్టకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లు మిక్సీ పట్టుకోండి. మనం చెక్కుతోనే వేసుకున్నాం కదా, కాబట్టి ఈ మామిడికాయ చెక్కు అనేది కూడా మన పంటికి తగులుతూ ఉంటుంది. కొబ్బరి కూడా పంటికి తగిలేలాగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందామండి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పుతో చాలా రుచిగా ఉంటుంది. తినేటప్పుడు ఈ పచ్చిశనగపప్పు కూడా పంట కింద తగులుతూ చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి. అలాగే ఆవాలు వేసుకోవాలి, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకొని కొంచెం ఇంగువ కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టేసుకున్న పచ్చడిని తాలింపులో వేసుకొని కలుపుకుంటే చాలు, మామిడికాయ కాంబినేషన్తో కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. మరి మీ అందరికీ ఈ మామిడికాయ కాంబినేషన్ పచ్చడి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.